నా పేరు కొండ యాదగిరి,
మైక్ తీసి పెట్టేయండి మేడం. ఆయన మ్యాజిక్ చేస్తారు, మధ్యలో డిస్టర్బ్
కొండ యాదగిరి నా పేరు. ఓకే, ప్రొఫెషనల్ మ్యూజిషియన్ అండ్ మ్యాజికే కాకుండా వివాహ ఓకే మినిమం
వేసేసుకోండి, తర్వాత వేయండి. మీరు పెట్టండి.
అన్న అది పెట్టావా ఒకసారి?
కొండ యాదగిరి, జవహర్ నగర్, యూసుఫ్గూడ నివాసిని అండ్ మ్యూజిషియన్. చేయడమే కాకుండా నేర్చుకునే ఆసక్తి గల వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వబడుతుంది. ఓకే, నా ఫోన్ నంబర్ కూడా ఇస్తాను. నేర్చుకునే ఆసక్తి గల వాళ్ళు మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. ఓకే, నా phone number nine six five two one triple six nine four. మళ్ళొకసారి మరొకసారి phone number nine six five two one triple six nine four. Okay, Konda Yadagiri, Jawahar Nagar, Yousufguda, professional musician. నేను ఇండియాలోనే కాకుండా అమెరికా, లండన్, కెనడా, కాలిఫోర్నియా బయట దేశాల్లో కూడా ప్రదర్శనలు ఇచ్చొచ్చాను. అక్కడ నా యొక్క ప్రతిభ నచ్చి వారు నాకు సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. ఓకే, అమెరికాకు పోయొచ్చినందుకు నాకు గుర్తింపుగా సర్టిఫికెట్ లభించింది, చాలా సంతోషం. ఓకే, ఎట్లా పోయానంటే అక్కడ కెనడాలో మా అబ్బాయి ఉన్నాడు, మా మా సొంత కొడుకు ఉన్నాడు, మా అన్న కొడుకు మా అన్న కొడుకు ఉన్నాడు కెనడాలో, కాలిఫోర్నియాలో ఉంటాడు మా అన్న కొడుకు, మా అబ్బాయి కెనడాలో ఉంటాడు. వాళ్ళ తరఫున మాకు కూడా అవకాశం కలిసింది, కలిసి వచ్చింది, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఓకే, ఇప్పుడు మ్యాజిక్.
ఇప్పుడు ఏం మ్యాజిక్ చేస్తున్నారు?
హలో సార్, అక్కడ ఎందుకు పెట్టుకున్నారండి? కమాన్ రండి సార్, ప్లీజ్, కొంచెం కొంచెం
మిమ్మల్ని వెళ్ళండి, మ్యాజిక్ చేస్తారండి. వెళ్ళండి.
ఏ అన్న, నువ్వు మధ్యలో చేసే బాగా ఒక ఐదు నిమిషాలు ఆగు. ఆగు.
పెద్దవారిని పిలుస్తాను, మీరు మ్యాజిక్ చేస్తారండి.
వెళ్ళండి గురుగారు.
Thank you. Magic ఏం లేదు, నేను అనుకోకుండా పిలవ పిలవకుండానే సుధాకర్ గారు వచ్చారు, వారికి మా యొక్క ధన్యవాదాలు. సంతోషం అండి. సుధాకర్ గారు, ఏం పని చేస్తారు మీరు?
నేను ఇట్లానే లైవ్ ఇస్తుంటా YouTube.
Thank you, thank you, సంతోషం. ఓకే, నేను ప్రొఫెషనల్ మ్యూజిషియన్. అనుకోకుండా ఇంతమంది ప్రేక్షకుల ముందు నా యొక్క ప్రదర్శన చూపిస్తేనే వాళ్ళకి అందరు కూడా సంతోషపడతారు కూడా. అయితే నేర్చుకునే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తామండి, నేర్చుకోవచ్చు. నా యొక్క phone number nine six five two one triple six nine four. Sudhakar గారు, అక్కడి నుంచి చూస్తున్నాను నేను, పడిపోతాయి కదండి అట్లాగా డబ్బులు. వన్ మినిట్ సార్, ఇదిగో సార్, ఇక్కడ
ఓ అమ్మ రెండు రూపాయలు.
మరి ఇంకోటి ఉంది కదా ఎక్కడే డబ్బులు ఎక్కువైనా నీకు ఎక్కడ వన్ మినిట్
వంద రూపాయలు ఉండాలి ఇక్కడ.
లేదు లేదు, నీ లోపల తప్పు నాకు అక్కర్లేదు, బయటనే కనబడేటి చూస్తాను. ఇక్కడ చూడండి. మరి ఇంకోటి ఉంది కదా అక్కడ పడిపోతాయి అని చెప్తే కూడా నువ్వు జాగ్రత్తగా లేదు కానీ మీరు కొంచెం ఇంకా ఇటు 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 సార్, మీరు సుధాకర్ గారు ఇక్కడ కనబడుతున్నాయండి. ఇదిగో ఇదిగో. ఇంకా మూడు ఉన్నాయి కదా, తీయకూడదు. మరి ఎందుకంటే బాగుండదు, ఎంతమందిలో ఆ మాట పట్టుకో బాబు, ఓన్లీ టూ టూ టైమ్స్ ఇస్తాను, పట్టుకో. ఇది కూడా ఇవ్వాలా? నువ్వే తీసుకో, నువ్వే నీ డబ్బులు నీకే ఇస్తాను. ఓకే, ఎలాగొచ్చినాయో అలాగే మాయమైపోతాయి చూడండి. నచ్చితే క్లాప్ కొట్టాలి, నచ్చకపోతే మీరందరు కలిసి నన్ను కొట్టచ్చు. ఎందుకంటే ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే మీ అమూల్యమైన సమయాన్ని నేను వృధా చేయకూడదు, అందుకని మీరు నన్ను కొట్టచ్చు. ఒక టైం బాబు, నీ చేతులతోనే టూ రూపీస్ పైన జేబు చేసుకుంటాను. ఉండలేదు, తర్వాత ఇస్తాను నేను. నాలుగు పట్టుకున్నావా నీ చేతిలో? ఒకటి నాకు ఇచ్చావు సుధాకర్ గారు, నాకు ఇచ్చినావా? నాకు ఇస్తే ఎంగిలవుతుంది బాబు, నాకు ఇవ్వకూడదు ఎప్పుడు.
చేత్తో ఇస్తాను నాకు.
నేను అడగగానే నా చేతికి ఇవ్వాలి. Joke. Thank you. ఎలా మా ఇంటికో చూడాలి. Okay, right, come on. Yes, one two three. బాగా అబ్జర్వ్ చేయాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే బాగా అబ్జర్వ్ చేయమని, మీ కళ్ళను మోసం చేయడమే మాయ, కానీ మీరు మోసపోకూడదు. మేడం గారు ఇక్కడే చూడాలి మీరు. ఓకే, టూ రూపీస్ కాయిన్ సుధాకర్ గారు ఇచ్చారు, చేతి నుంచి తీసుకున్నాను. రైట్, ఓకే, చూడాలి, బాగా అబ్జర్వ్ చేయాలి. కళ్ళను మోసం చేయడమే మాయ అని చెప్పాను కదా, మీరు మాయలో పడకూడదు. ఓకే, రైట్, ఇక్కడ చూడండి కొంచెం.
ఆగాడికే వస్తుంది బాబు.
సార్ ఇక్కడ చూడాలి, ఇక్కడ ఇదే ఇదే ఇటే చూడాలి,
ఇదే చూస్తున్నాం.
ఇటే చూడాలి, మీరు అంతా ఇటే ఇటే చూడాలి.
ముప్పై రెండు కెమెరాలు ఫోకస్ మీకు.
అక్కడ పోయి అతుకుంది పైకి.
పోయిందా?
ఇక్కడ క్లాప్ కొట్టండి, కింద పడుతుంది.
పోయిందా?
మీ చేతిలో ఉందంటే వెతుక్కోండి. చేతిలో ఉందా చెప్పండి మేడం. మేడం గారు ఏమో చెప్తున్నారు, చేతిలో ఉందా?
లేదు.
మీకేమో డౌట్ ఉందా సుధాకర్? ఎక్కడ నువ్వు దగ్గరలో ఉన్నావు, చెప్పయ్యా బాబు.
చూడు
నాకేం కాదు.
అది అడిగినప్పుడు ఇద్దు కానీ ఇక్కడైతే తీసుకో.
లేదు లేదు.
లేదా
ఎక్కడ వేసారు?
నీ డౌట్. మరి అక్కడ క్లాప్స్ కొట్టండి, కింద పడుతుంది.
చెట్టు మీద.
అక్కడ ఉంటేనే కదా కింద పడేది.
క్లాప్స్ కొట్టండి.
కొడతారా?
తర్వాత వస్తుంది.
తగ్గారు. ఇక్కడ నిల్చొని కొట్టాలి. లేదా నేను చెప్పినా వస్తుంది. సరే, నా చేతిలో ఉన్న చెక్ చేసుకోవచ్చు.
ఎవరు?
కొంచెం డౌట్, కొంచెం చేయలేము కదా. సరే, నెక్స్ట్ టైం ఇంకొక చూడకపోతే చూడకపోతే.